ఇద్దరం కలిసి బయటికెళ్తున్నాం. అది ఎందుకో తెలుసా? తిండి మీద యుద్ధం చేయడానికి. అదే అండి, డిన్నర్‌కెళ్తున్నాం బయటికి. నాకు రెండు, మూడు రకాల ఫుడ్ తినబుద్ధి అయింది. కానీ ఈరోజు టేస్ట్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాం. ఫస్ట్ ఎగ్ మ్యాగీ తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. బయట వర్షం పడుతుంది. ఆయన లైవ్‌లో చేసి మాకు ఇచ్చారన్నమాట. ఎంత బాగుంది, వేడి వేడిగా పైనుంచి వర్షం చినుకులు పడతా అంటే కింద వేడి వేడిగా తింటే ఎంత బాగుంటదో, చాలా బాగుంది. అది అయిపోయాక నెక్స్ట్ మోమోస్ తిన్నామన్నమాట. మోమోస్ కూడా చాలా వేడిగా ఉన్నాయి. మోమోస్ తర్వాత నాకు చాలా ఇష్టం అన్నమాట ఇది రోస్టీ ఫ్రైడ్ చికెన్. బయటికి వెళ్ళినప్పుడు నాకు గుర్తొచ్చేది ఇది ఒక్కటే అన్నమాట. చాలా ఇష్టంగా తింటాను నేను. టూ లెగ్ పీస్ అయితే ఆర్డర్ పెట్టుకొని తినేసాము. నెక్స్ట్ దాని తర్వాత ఫ్రై ఎగ్ ఫ్రైడ్ రైస్ దగ్గరకి అయితే వెళ్ళామన్నమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంత బాగేం లేదు, బట్ తిన్నాము. అది కూడా చాలా వేడి వేడిగా ఉండే. లాస్ట్ కనిపించింది చెత్తంతా కడుపులో వేసుకుని అయితే వెళ్తున్నాము. కానీ ఇష్టంగా తిన్నాము, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.